నమస్తే మేడం, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి.
నమస్తేనండి.
మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి మేడం.
నా పేరు లీలండి, మాది నల్లూరండి. ముందుగా బ్రహ్మర్షి పత్రిజీ గారికి, స్వర్ణమాల గారికి వేల వేల కృతజ్ఞతలు. మాకు ఈ పరిచయాన్ని ధ్యానాన్ని పరిచయం చేసిన చౌదరి గారికి శతకోటి వందనాలు.
ఓకే, మీరు ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు?
మన దసరాకి వచ్చామండి.
ఓకే, ఎంతసేపు చేస్తున్నారు ధ్యానం రోజుకి?
పొద్దుటే గంట చేస్తామండి, మధ్యాహ్నం గంట, సాయంత్రం గంట చేస్తామండి.
ఓకే, ఎలా అనిపిస్తుంది ధ్యానంలోకి వచ్చాక లైఫ్ ఎలా మారింది? అంటే బిఫోర్ మెడిటేషన్ ఎలా ఉన్నారు, ఆఫ్టర్ మెడిటేషన్ ఎలా ఉంది?
బాగుందండి, చాలా బాగుందండి. జ్ఞానంలోకి వచ్చాక
బిఫోర్ మెడిటేషన్ మీ లైఫ్ ఏంటి మేడం? బిఫోర్ మెడిటేషన్ అంటే ధ్యానం ముందు మీరు ఎలా ఉండేవారు?
జ్ఞానం ముందు ఏంటో అంత చిరాగ్గాను, మనం ఏం చేయాలన్నది ఏమీ ఎరుకుండేది కాదండి. జ్ఞానంలోకి వచ్చాక ఏం చేయాలి, ఏం చేయకూడదు, మనం ఎలా మాట్లాడాలి, ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలి అన్న భావం చాలా బాగుందండి ధ్యానంలోకి వచ్చాక.
ఓకే, ఏమైనా అనుభవాలు వస్తే చెప్పండి కొన్ని అనుభవాలు.
వచ్చాయండి. మొన్న ఇక్కడ డాక్టర్ గారి కూడా పెట్టారండి 21 రోజు. దాంట్లో ధ్యానం చేసేటప్పుడండి ఫస్ట్ గుండా ఒక రోజునండి కళ్ళు వచ్చినాయండి జ్ఞానంలో. అలా చాలా ఎక్కువసేపు చేయించారండి. అప్పుడు బాగుందండి.
Okay,
ఇంకా ఒంట్లో అంతా ఏమీ లేనట్టు, మొత్తం అంతా తేలిక పడిపోయినట్టు అనిపించిందండి. తర్వాత లాస్ట్ క్లైమాక్స్లో చౌదరి గారు వచ్చి నా ముఖంలో మొగ్గ పెట్టి చూశారండి. అప్పుడు అనుకున్నానండి, డాక్టర్ గారు అబ్బాయికి కళ్ళు వచ్చేస్తాయి కావాలి, అందుకే పత్రిజీ గారు కళ్ళు చూపించారు అనుకున్నానండి. మరుసటి రోజు వడ్లమూరి నవలక్ష్మి గారు వచ్చారండి. నవలక్ష్మి గారు వచ్చారు. అప్పుడు కూడా ఎప్పుడు కూడా గంట పైన చేస్తున్నారండి ధ్యానం. అప్పుడండి నేను అనుకున్నాను, పత్రిజీ గారిని అందరూ చూశారు, నేను చూడలేకపోయానే ఏంటి, నాకు ధ్యానంలోనైనా పత్రి గారు కనపడాలి అని ఎంతో ఆతృతగా అనుకున్నానండి ముందు రోజుని. మళ్ళీ నేను ఇక్కడ మామూలుగా ధ్యానంలో కూర్చున్నానండి. కూర్చున్నాక నవలక్ష్మి గారి పక్కన పత్రిజీ గారు కూడా కూర్చున్నారండి. కూర్చుని ధ్యానం చేసుకుంటున్నట్టు, మాతో పాటు ధ్యానం చేస్తున్నట్టు ధ్యానంలో కనిపించారండి.
okay,
అప్పుడు ఎంతో సంతోషమైందండి.
very good madam. రోజుకి ఎంతసేపు చేస్తారు ధ్యానం?
3 గంటలు చేస్తామండి.
3 గంటలు చేస్తున్నారు. అంటే పొద్దున ఒకసారి 3 చేస్తారా లేకపోతే రాత్రితో కలిపి
మొత్తం రోజుకి 3 గంటలు చేస్తామండి.
రోజు మొత్తం 3 గంటలు?
పొద్దుటే తెల్లారగట్ల 5 గంటలు టు 6 దాకానండి. సాయంత్రం 10 టు 11 దాకా అండి. మధ్యాహ్నం 1 గంట టు 2 దాకా చేస్తామండి.
ఓకే. అదే క్లాసులకి అవి వెళ్తుంటారా? One day class?
వెళ్తామండి. క్లాసులు అయితే మిస్ అవ్వము. ఒకవేళ క్లాసులు మిస్ అవ్వాలంటే ఏంటో అసలు బాగోదండి ఇంటి దగ్గర. క్లాస్ వచ్చిందంటే ఎంత చిరాకు వచ్చేద్దండి. క్లాసులు ఉంటేనే పని ఎక్కువ అవుతుందండి. ఇప్పుడు ఎవరన్నా కొంతమంది అనుకుంటారు పని అవ్వదు రోజు క్లాసులు పెడుతున్నారని అనుకుంటారు. కానీ జ్ఞానం అలవాటు అయిపోయిన వాళ్ళకి ఇంకా అలా ఉండదండి. క్లాస్ ఆ టయానికి తొందర తొందరగా చేసేసుకోవటం, ఆ రోజంత పని ఆ పూటలోనే అయిపోతుందండి.
ఓకే.
మనం జ్ఞానానికి ఏదైనా సరే లోక కళ్యాణం కోసం చేసే సేవ మామూలుది కాదండి. మనం ఏది కూడా ఆశించకుండా చేసే సేవ చాలా మంచిదండి. దాంట్లో మనం ఆశించకుండా చేస్తే మనకి చాలా సంతోషం ఉంటుంది కదండి మరి.
అవునండి. మరి ఇంట్లో చేసిన ధ్యానానికి పిరమిడ్లో చేసిన ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉందంటారా?
ఇంట్లో ధ్యానంకి పిరమిడ్లో ధ్యానంకి 3 రెట్లు తేడా ఉంటుందండి. ఇంట్లో దేవుడి గదిలో కూర్చుని చేసుకుంటానండి. అక్కడ కూడా కొంచెం ఒళ్ళది తేలిక పడిపోవటం కూడా జరుగుతుందండి.
ఓకే.
నాకు బాగానే కలెక్ట్ అయిపోతుందిలేండి మా వారికి అదిని.
ఓకే.
అంటే నీసది వండను కదండి ఇంట్లో, ఇంకా అందుకని బాగానే కలెక్ట్ అయిపోతుందండి.
మరి పౌర్ణమి ధ్యానానికి అమావాస్య ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం చూసుకున్నారా?
అప్పుడు ఇంకా తేడా ఉంటుంది, బోలెడు శక్తి వస్తుందండి. పౌర్ణానికి అమావాస్య ధ్యానానికి కూడా చాలా శక్తి వస్తుందండి.
ఓకే. మరి అలాగే మొక్కలే పెంచుతుంటారు.
మొక్కలు అది పెంచుతామండి.
ఎలా ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, అలాగే పొలాలు తవ్వేసి చెరువులుగా మార్చడం అలాంటివి జరుగుతున్నాయి కదా, వాటిని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
అలా జరుగుతున్నాయండి. చాలా బాధేసిందండి. మొన్న మా గుమ్మలోనే ఎన్నో మొక్కలు నరికేసారండి బాబు. ప్రాణం అదోలాగా అయిపోయింది. ఇదేంటి పాపం ఆ చెట్లు పెంచాలి కదా, అసలు ఎవరో ఇలా తీసేయమని ఆర్డర్ ఇచ్చిన వాళ్ళని బాధేసిందండి. మా దొడ్లో అయితే ఇలాగ కుండీల కింద కట్టి వేసామండి. అవి వాటినే చూసుకుంటున్నామండి ఇంకా.
ఓకే. మరి ఇప్పుడు ఎక్కడైనా మీ ఇంట్లో కాకుండా చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడైనా మొక్కలు నాటడం లాంటివి చేశారా?
అదే నేనే మొక్కలు ఎక్కువ పెంచుతానండి. ఒకవేళ బాగా ఎక్కువగా ఉంటే వాళ్ళకి వాళ్ళకి అది ఇవ్వటం అది చేస్తానండి. మా ధ్యానం వాళ్ళకే ఇస్తానండి.
పత్రి గారు అన్నారు కదా, మొక్కలు కూడా పెంచాలి మనము, చుట్టుపక్కల ఏరియాలో మొక్కలు పెంచాలి, నాటాలి అని అంటారు కదా, మీరు అలా ఎక్కడైనా నాటారా ఇప్పటి వరకు?
పక్కన. అవునండి, అవునండి. మొక్కలు అవునండి. ఎక్కడ అదే మా ఇంట్లోనే నాటామండి. అక్కడ నాటామండి. ఊరు వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్తామండి. ఎలా ఉందమ్మా, అలా వచ్చేదాకా అలా ఉండండి మీరు అని చెప్పి వెళ్తామండి. మొక్కలు కూడా వచ్చేటప్పటికి అలాగే ఉంటాయండి.
ఓకే.
బాగుంటాయండి.
ఓకే మేడం, అలానే ఇప్పుడు యువతరం ఉన్నారు, మరి వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారిగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం తలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులకి చెప్పండి, చూసే ప్రేక్షకులు.
చెప్తున్నా. అవునండి. ఇప్పుడు అందరూ కూడా ధ్యానం చేసుకుంటే మంచిదే కదండి. పిల్లలకి అది అది చెప్తున్నాను. కనిపించిన వాళ్ళకల్లా పాలావిడతో సుద్దా పాలావిడ వస్తుందా ఇలా కూర్చుని వెంటనే కూర్చుని చెప్తానండి. ఇలా చేసుకోవాలమ్మా చాలా మంచిది, మీరు ఏ దేవుడిని పూజించినా పర్వాలేదు, ఇలా చేసుకుంటే మీలో చాలా ప్రశాంతత వస్తుంది, ఎవరిని ఏమనకూడదు అని పాలు ఏంటి కూరగాయలు ఏంటి ఎవరైనా వస్తే అందరికీ కూడా చెప్తానండి. వీలైనంతలో నాకు ఎవరు దొరుకుతారో చెప్తారనే చూస్తానండి.
వెరీ గుడ్ అండి. మరి మౌనం పాటించారు మేడం ఇప్పటి వరకు ఎప్పుడైనా?
మౌనం మామూలుగా మౌనం అయితే పాటించలేదు కానండి, ఎక్కువగా ఎవరితో మాట్లాడకూడదని ఇంట్లోనే సైలెంట్గా ఉంటానండి. ఇది వరకైతే అలా ఉండేదాన్ని కదండి. ఎవరన్నా ఎక్కడన్నా ఇద్దరు మా తోటికోడలు ఇంట్లోనే ఎక్కువగా కూర్చునేదాన్ని. ఇంకా అక్కడికి వెళ్ళిపోవడం అండి, పరిగెత్తుకుని అక్కడికి వెళ్ళిపోయేదాన్ని. ఇప్పుడు అందరం మౌనంగా ఉండాలి, ఎక్కువ శాతం శక్తి వస్తుంది అంటున్నారు కదండి. అందుకని ఇంకా అక్కడ ఉంటే అనేక రకాల మాటలు వస్తాయి కదండి, మళ్ళీ మనము మాట్లాడాలనే ఉద్దేశంతో ఇంకా అక్కడికి తక్కువగా వెళ్ళటం అలవాటు చేసుకున్నానండి. ఎక్కువగా మాట్లాడతలేదు.
శాకాహార ర్యాలీలుగా వెళ్తుంటారా మేడం?
అంగరెళ్ళాను ఒకసారి అంతే అండి.
ఓకే, ఎలా అనిపించింది శాకాహార ర్యాలీ?
బాగుంటుందండి. ఇంకా అలా వస్తే చేద్దామని చూస్తున్నామండి.
ఓకే.
అవకాశం కోసం ఎదురు చూస్తున్నామండి.
మరి ద్రాక్షారామంలో శాకాహార ర్యాలీ పెడితే తప్పకుండా రావాలి.
వస్తామండి, చెప్పండి. ఫోన్ చేస్తే కంపల్సరీగా వస్తాను. మా ఆయన గారు మేము కూడా వస్తామండి.
ఓకే ఓకే మేడం.
ఏమండి?
ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి కేటాయించినందుకు మా నేచర్ మెడిటేషన్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు.
మీరు
Thank you.
Thank you.